యొక్క అద్భుతమైనవన్నీ కూడా ప్రభు సన్నిధిలో సమర్పిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుటలో ఉత్సాహము, ఎంతో సంతోషము, ఎంతో పరుగులు, ఎంతగానో మక్కువతో పరిగెట్టి దేవుని సన్నిధికి వచ్చుట అనేది ఆ యొక్క దావీదు మహారాజులో మనము చూస్తాము. ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి. కీర్తనలు కీర్తనలు ఎన్నో రాస్తూ ఉన్నారు. ఎంతోమంది రచయిత్రులు ఎంతో మరి గానము చేస్తున్నవారు నూతనమైన మరి విధానములో ఆ యొక్క కీర్తనలు అనుభవపూర్వకంగా వ్రాస్తూ వారు దేవుని మహిమపరుస్తూ ఉన్నారు. ఇంకా నీ జీవితంలో ప్రభు ఏమి చేస్తున్నాడు, ఎంత గొప్పవాడు, ఆయన ఎటువంటి మహాశక్తి సామర్థ్యత కలిగిన వాడు నువ్వు వివరించడానికి నీకు శక్తి సామర్థ్యత కూడా ప్రభు ఇచ్చినప్పుడు దానిని ఉపయోగించాలి. హల్లెలూయా. ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి. దావీదు మహారాజు 150 కీర్తనలు ఎంత చక్కని అనుభవంతోని, ఇంత చక్కని ఈ యొక్క భాషతో మరి మనకు అందుబాటులో దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. దావీదు మహారాజుకి ఇచ్చిన ఆ గొప్ప ధ్యానము, ఆ గొప్ప దేవుని యొక్క సన్నిధి అనుభవించుట, ఆ ప్రభువుతో ఆయనకున్న సాహవాసము, ఆ ప్రభు యొక్క ప్రత్యక్షత, ప్రవచనములు ఇక్కడ తెలియచేస్తున్న విధానము చాలా అద్భుతంగా మరి వ్రాయబడి ఉన్నాయి ఈ కీర్తనలు. కాబట్టి ఆయన జీవితము ఈ యొక్క కీర్తనల ద్వారా, ప్రభువు ఎడల ఆయనకున్న మక్కువ ఈ కీర్తనల ద్వారా ఆయన సూచించుచూ తెలియచేస్తూ ఉన్నాడు. యెహోవా వాక్యము యథార్థమైనది. Sing unto him a new song, play skillfully with a loud voice, loud noise. ఇక్కడ ఈ సంగీత విద్వాంసులకు ప్రభు యొక్క గొప్ప చిత్తము తెలియచేస్తూ ఉన్నాడు. స్కిల్ఫుల్గా దేవుని యొక్క సన్నిధిలో సంగీతములను వాయించాలి. Skillfully, play skillfully with a loud noise. Skillfully, మరి ఆషామాషి కాదు దేవుని సన్నిధిలో మరి దేవునికి ఆ యొక్క సంగీతమును సమర్పించుట. విరిగి నలిగిన స్థితిలో ప్రభువుకి మన హృదయమును, ధ్యానమును, మన యొక్క నైపుణ్యతను మరి అంకితము చేస్తూ స్కిల్ఫుల్గా ఆ యొక్క వాయిద్యమును వాయించుట అనేది చాలా ప్రాముఖ్యమైనది. నాలుగో వచనములో యెహోవా వాక్యము యథార్థమైనది, యెహోవా వాక్యము సత్యమైనది, అది యథార్థమైనది, అది జీవము కలది. అందులో దేవుని యొక్క నిగూఢమైన మరి సత్యములు మన యొక్క ఆత్మీయ జీవితమునకు ప్రయాణమునకు వెలుగును.